Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
భర్త తరచూ మద్యం తాగి వస్తున్నాడని, తనను ఇంటిని పట్టించుకోవడం లేదనే కోపంతో పుట్టింటికి రావడమే ఆమె పాలిట శాపమైంది. భర్తతో గొడవపడి అలిగి పుట్టింటికి వచ్చిన ఓ ఇల్లాలు ఇంకా ఎప్పటికీ తిరిగిరాని లోకాలకు వెళ్ళిన విషాద ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. చట్రాపల్లికి చెందిన పండన్న పెద్ద కుమార్తె కొర్ర కుమారికి 2 ఏళ్ల కిందట చింతపల్లి మండలంలోని దోమలగొందికి చెందిన రాజుతో వివాహమైంది. కొంతకాలం బాగానే ఉన్నా ఈ మధ్యలో భర్త తరచూ తాగి ఇంటికి వస్తుండడంతో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. దీంతో వారం రోజుల కిందట కుమారి భర్తపై అలిగి పుట్టిల్లు చట్రాపల్లికి వచ్చేసింది. ఇక అత్తింటి వారిపై అలిగి పుట్టింటికి వచ్చిన కుమార్తెకు తల్లిదండ్రులు సర్ది చెప్పారు. చిన్నపాటి గొడవలు సహజమేనని, కాపురంలో ఇలాంటివి మామూలేనని నచ్చజెప్పారు. సరేలే, కోపం తగ్గిన తర్వాత వెళ్దూలే అనుకున్నారు. అప్పటికే మృత్యువు ఆమె అంచుల వద్దకు వచ్చేసింది. అది ఆదివారం. భారీ వర్షం ఆ ఊరును కమ్మేసింది. చిమ్మ చీకటి, ఏమీ కనిపించని పరిస్థితి. ఈ సమయంలో ఇంట్లో నిద్రిస్తుంది కుమారి. అలా నిద్రలోకి జారుకున్న కొద్దిసేపటికే భారీ శబ్దాలు, విరిగిపడిన కొండచీరలు అమాంతం ఇళ్లపై పడిపోయాయి. ఏమి జరుగుతోందని తెలుసుకునే లోపే ఇంట్లో నిద్రిస్తున్న కుమారి నిద్రలోనే కన్నుమూసింది. ఇక కుమారి మృతితో చట్రాపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రాక రాక పుట్టింటికి వచ్చిన కుమార్తె మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక భారీ వర్షాలు, విరిగిన కొండచర్యలు చట్రాపల్లి గ్రామాన్ని కోలుకోలేని దెబ్బతీశాయి. ప్రకృతి విధ్వంసానికి ఇప్పటికే ఈ గ్రామానికి అన్ని దారులు మూసుకుపోయాయి. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో క్షతగాత్రులు కొర్రా పండన్న, కొర్రా సుమిత్ర, కొర్రా సుబ్బారావు పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. ప్రస్తుతం వీరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.